కలగాలి. ఏది చేస్తున్నా నేను చేస్తున్న ఈ పని చేత భగవంతుడు సంతోషిస్తాడా? సంతోషిస్తాడని నీకు అనిపిస్తే చెయ్యి, భగవంతుడు సంతోషించడు ఈ పనికి అని అనుకుంటే అది నీకు ఎంత సంతోషాన్ని ఇవ్వగలిగిన పనైనా వదిలిపెట్టగలిగితే దానికి శ్రద్ధ అని పేరు. ఇది చెయ్యకూడదు, ఇది చేస్తే భగవంతుడు సంతోషించడని తెలిసి కూడా చేసి దాని వలన ఏదో ప్రయోజనాన్ని ఆశించి మరనాడు భగవంతుడి దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకుని నిలబడితే ఆయనకి తెలియదా ఏం చేసి వచ్చామో? అది కాదు భక్తి. భక్తి అన్న మాటకు అర్థం భగవంతుడు సంతోషించేటట్టు బ్రతకడం. భర్తగారి సంతోషం కోసం అత్తవైపు వారిని అందరినీ ఆదరించినటువంటి ఇల్లాలిలా. సాధ్వీ నైజ విభుం లతా క్షితిరుహం. తీగ చెట్టు కల్లుకుంటుంది. ఎంత గట్టిగా అల్లుకుపోతుంది అంటే మీరు అసలు ఆ తీగని ఇంకా చెట్టు నుంచి లాగి యువతలకి తీయలేరు, అంతలా అల్లుకుంటుంది. గోవా నుంచి గోకర్ణం వైపుకి ప్రయాణం చేస్తుంటే అటువంటి చెట్లు అల్లుకుపోయిన తీగలు విశేషంగా కనపడతాయి. ఇక ఆ తీగని ఊడబెరకడం సాధ్యం కాదు, అంత గట్టిగా పెరిగిపోయి అవి చెట్టుని చుట్టేస్తాయి. అట్లా ఎప్పుడూ ఆలోచన భగవంతుని వైపుకి నడుస్తూ ఉండాలి. అంటే ఏమంటే మా పనులు మేము చేసుకోక్కర్లేదా అంటే నీ పనులు నువ్వు చేసుకుంటూ ఉండగా భగవంతుడు మనసులో కదులుతూ ఉండాలి. అది ఎట్లా కదులుతాడు అంటే ప్రహ్లాదుడికి కదల్లా పానీయంబులు త్రాగుచున్ కుడుచుచున్ భాషించుచున్ హాసలీలా నిద్రాదులు చేయుచున్ తిరుగుచున్ లక్షించుచున్ సంతత శ్రీనారాయణ పాద పద్మయుగళీ చింతామృతాస్వాద సంధానుండై మరచన్ సురారిసుతుడే తద్విషయమున్ భూవరా. నీళ్లు తాగుతుంటే భగవంతుడు గుర్తొచ్చేవాడు. ఈశ్వర, నేను లోకంలో అన్నీ చూస్తాను, అక్కడ ఆ వస్తువు తగ్గిపోయిందంటాను, ఇక్కడ ఈ గదిలో పెచ్చు ఊడిపోయిందంటాను, సున్నం పోయిందంటాను, కానీ లోపల నీళ్ళు అయిపోయాయి. నీళ్లు లేకపోతే ప్రాణాలు పోతాయి. సంజీవనం సమస్తస్య జగత శరీరాత్మిక భవ ఇత్యుచ్యతే మూర్తిర్భవస్య పరమాత్మనః అంటారు. ఆపో వా ఇదగం సర్వం అమృతం వా ఆపహ. నీళ్లు లేకపోతే ప్రాణాలు నిలబడవు. అటువంటి నీళ్లు లోపల అయిపోతుంటే, ఒరేయ్ నీళ్లు అయిపోతున్నాయి, లోపల నీళ్లు పొయ్యని చెప్పి దాహం రూపంలో చెప్తున్నవాడు భగవంతుడు. దాహం వేస్తుంటే ప్రాణాలు నిలబెట్టుకోవాలి అంటే నీరు కిందకి వెళ్ళే లక్షణం ఉంది కాబట్టి గబగబా తాగేటప్పటికి కడుపులోకి వెళ్ళి ప్రాణాలు నిలబడుతున్నాయి. అదే భగవంతుడు అగ్ని కిందకెడుతుంది, నీరు పైకెక్కుతుంది అని మార్పు చేసేస్తున్నాను ఇవాళ నుంచి. మీరు ఎన్ని మార్పులు చేసుకోవట్లేదు, నేను మారుస్తున్నాను. అగ్ని కిందకి వచ్చినది తీసి నోట్లో పెట్టుకొని తాగగానే నీరు పల్ల మెరుగు నిజము దేవుడు ఎరుగని ఆక అది కడుపులోకి వెళ్ళి ప్రాణములు నిలబడడానికి అవకాశం కలుగుతోంది. ఈశ్వర, మీరు ఈ ఉపకారం చేసి ఉండకపోతే నిజానికి నా ప్రాణాలు ఎలా నిలబడతాయి? పానీయంబులు త్రాగుచున్ కుడుచుచున్, ఏదైనా తింటూ కఠినమైన దంతపంక్త, దాని మధ్యలో అంత మెత్తటి నాలుక, దాని మీద కోట్ల రసాంకురాల, అవి రుచి చెప్పడమా? అన్నం నములుతుంటే నోట్లోంచి లాలాజలం ఊరడమా? అందులో మ్యూకస్ టైలిన్ అని రెండు పదార్థాల, అవి సూక్ష్మక్రిముల్ని చంపేయడమా? జిగురు పదార్థంతో కడుపులోకి జారిపోవడమా? లోపల కవ్వం చిలికినట్టు చిలికి శక్తిని పుట్టించి శక్తిని శరీరావయవాలకిచ్చి తెల్లవారేటప్పటికి పిప్పి బయటికి వెళ్ళిపోవడానికి వీలుగా సంవరణీ కండరములు సడలిపోయేటట్టు చేయడమా? ఈశ్వరా, నువ్వు చేస్తున్న ఉపకారానికి నేను ఎన్ని కోట్ల మాటలు కృతజ్ఞతలు చెప్పగలను. దాహం వేస్తే భగవంతుడు గుర్తొచ్చాడు, ఆకలేస్తే భగవంతుడు గుర్తొచ్చాడు, అన్నం తింటే భగవంతుడు గుర్తొచ్చాడు. పానీయంబులు త్రాగుచున్ కుడుచుచున్ భాషించుచున్ హాసలీలా నిద్రాదులు చేయుచున్ తిరుగుచున్ లక్షించుచున్ సంతత శ్రీనారాయణ పాద పద్మయుగళీ చింతామృతాస్వాద సంధానుండై మరచన్ సురారిసుతుడే తద్విశ్వమున్ భూవర. విశ్వాన్ని మరిచిపోయాడు, భగవంతుణ్ణి స్మరించేవాడు. నిరంతర భగవంత్ స్మరణమునకు పూజగది ఒక్కటే అవసరం కాదు, ఏది చేసినా భగవంతుడు గుర్తుకొస్తాడు. అటువంటి భగవద్వైభవం జ్ఞాపకానికి రావడం లతాక్షితిరుహం, చెట్టుకి తీగ అల్లుకున్నట్టుగా మనసు ఆయనతోనే అల్లుకుని ఆయన గురించి ఆలోచన చేస్తుండడం. సింధు సరిద్వల్లభం, చిట్ట చివరికి ఆ భక్తి ఏం చేస్తుంది అంటే ఏది చేసినా భగవంతుడే జ్ఞాపకానికి వస్తాడు. ఆయన ఏదైనా చేస్తే, ఇది చేస్తే భగవంతుడు సంతోషిస్తాడా, అందుకే చేస్తాడు. ఆయనకు అక్కడ ఎదురుగుండా కిలో బంగారంతో కూడుకున్న వడ్డాణం చీకట్లో దొరకనివ్వండి, ఆయన తీడు. పరద్రవ్యాన్ని రోష్టవత్, నాకు అక్కర్లేదు, ఇది నాది కాదు, నేను అడగను, ఇది ఎవరిదో వాళ్ళకి ఇచ్చేయమని పట్టుకెళ్ళి రక్షకభటులకు ఇచ్చేస్తానని ఇచ్చేసి వెళ్ళిపోతాడు తప్ప తనది కానిది తాను కోరుకోడు. ఈ నీకు ఏది అక్కర్లేదు, నీకేం కావాలి? నా సంతోషం ఒకటే కావాలి. నీకు ఏం చేసినా నేను సంతోషిస్తానా లేదా, ఇదొక్కటే. ఇంకా అటువంటప్పుడు నువ్వు నేను అని రెండెందుకు? ఇంకా నీకు సంతోషం ఏమిటి? నేనే, నేను తప్ప నీకు ఇంకొక ఆలోచన లేదు. ఒక పాత్రలో తైలాన్ని పట్టుకుని వేరొక పాత్రలోకి పోస్తున్నప్పుడు సంతత ధారగా తైలం ఎలా పడుతుందో అట్లా నీ ఆలోచనలు నిరంతరం నా మీదే ఉంటాయి. అటువంటప్పుడు ఇక నువ్వని నేనని రెండెందుకు? నిన్ను నాలో కలిపేసుకుంటానని భగవంతుడు కలుపుతాడు. ఎట్లా కలుపుతాడు అంటే నది సముద్రమునందు కలిసిపోతుంది. కలిసిపోయిన తర్వాత ఇక నది యొక్క నీటిని మీరు వేరు చేసి చూపించలేరు. ఇక ఆ నది యొక్క రుచి ఉండదు, ఆ నదీ జలాల యొక్క రంగు ఉండదు, ఆ నదీ జలాల యొక్క పేరు ఉండదు. నది సముద్రంలో కలిసిపోయిన తర్వాత నదిని సముద్రము నుంచి ఎట్లా వేరు చేసి చూపించడం సాధ్యం కాదో, అట్లా చేరిపోవడం ఎట్లా ఉంటుందో అట్లా భగవంతుని యందు జీవుడు ఐక్యమైపోతాడు. అది ఎందువలన? ఆ ప్రేమ, ఆ భక్తి చేత.
ఆయన గురించి ఆలోచించి ఆయన ఎందే కలిసిపోతాడు. అప్పుడు అది సింధు సరిద్వల్లభం, నది భగవన్ సముద్రమునందు కలిసిపోయినట్టు కలిసిపోతాడు. ఒక ఉప్పు బొమ్మ సముద్రపు లోతు తెలుసుకుని నేను పైకొచ్చి మీకు చెప్తానని సముద్రంలోకి ప్రయాణం మొదలెట్టిందనుకోండి, అది సముద్రపు లోతులలో భగవంతుడి గురించి తెలుసుకుందామని ప్రయాణం చేయడంలో సముద్రంలో కరిగిపోతుంది. కానీ పైకి రాదు, సముద్రం గురించి చెప్పను చెప్పదు. భగవంతుడి యొక్క దయ, భగవంతుడి యొక్క గుణం, భగవంతుని కథ, భగవంతుని లీలలు, భగవంతుని విలాసం గురించి విని ఆయన ఎందు ప్రేమ పెంచుకున్నవాడు ఆయన ఎందే ఉరిగిపోయి కరిగిపోతాడు. మీ నొప్పింతు ఈశ్వర సంకల్పము నేడు మానదు భవిష్యత్ జన్మ జన్మంబులన్ హరి చింతారతియున్ హరిప్రణతి హరి భాషాకర్ణనాసక్తియున్ హరి పాదాంబుజ సేవయున్ కలుగు మీరర్ధిన్ ప్రసాదింపరే అన్నాడు. ఈ ఏడు రోజులు ఏ కథ వింటేనే తరిస్తానో అది నాకు చెప్పండి అన్నాడు. అందుకంటే బిందె పైనుంచి పడుతున్న నీళ్లు నిండిపోయి ఇక నీళ్లు పట్టక అంచులు మించి కారిపోతాయి. ఎలా కారిపోతాయో నీళ్లు అట్లా లోపల భగవంతుడి యొక్క అనుభవం, సంతోషం, ఆనందం పట్టక పైకి వాక్కులుగా ప్రవహించేటట్టు మాట్లాడగలిగిన వాడు ఎవరుంటాడో అటువంటి భాగవతోత్తముడైనటువంటి శుకబ్రహ్మ కీర్తనం భగవంతుని యొక్క కథా సంకీర్తనమునకు సంకేతం. వినడానికి పరీక్షిత్తు, చెప్పడానికి శుకుడు. శ్రవణం కీర్తనం విష్ణోహ స్మరణం, ఎప్పుడూ తలుచుకోవడానికి ప్రహ్లాదుడు. స్మరణం పాదసేవనం, మా తల్లి లక్ష్మీదేవి ఎప్పుడూ పాదసేవనం చేస్తూ ఉంటుంది. నీలాది దివ్య మహిషీకర పల్లవానాం ఆరుణ్య సంక్రమణత కిలసాంద్ర రాగౌ శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే. సప్రేమ భీతి కమలాకర పల్లవాభ్యాం సంవాహనేపి సపది క్లమమాధదానౌ కాంతాబభంగ్ మనసగోచర సౌకుమార్యౌ శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే అంటాం కదా. ఎప్పుడు ఆయన కాళ్ళు పడుతుంది అన్న మాటకు అర్థం ఆయనకి ఏదో కాళ్ళు నిప్పని కాదు. దాని అర్థం ఏమిటంటే ఎప్పుడు ఆయన ఎటు వెళ్ళి భక్తుల్ని రక్షిస్తుంటే అటువైపు ఆవిడ కూడా అలాగే కదిలి వెడుతూ ఉంటుంది, ఆయనని అనుభవిస్తుంది నిత్యానపాయని. అంత అనుకూలవతి కాబట్టి ఆవిడ పాదాల దగ్గర కూర్చుంటే ఆయన ఎత్తి గుండెల్లో పెట్టుకున్నాడు. కాబట్టి పాదసేవనం లక్ష్మీదేవి, శ్రవణం కీర్తనం విష్ణోః స్మరణం పాదసేవనం, అర్చనం పృథుమహారాజు గారు, వందనం అక్రూరుడు, దాస్యం హనుమ, సఖ్యం అర్జునుడు, ఆత్మనివేదనం బలిచక్రవర్తి. ఒక్కొక్క భక్తికి ఒక్కొక్కరు ప్రతీక. మీరు ఏ భావనతోనైనా భగవంతుణ్ణి పట్టుకున్నది నిజమైతే భగవంతుణ్ణే చేరుతారు. కామోత్కంఠత గోపికల్ భయమునన్ కంసుండు వైరక్రియా సామాగ్రించి శుపాల ముఖ్య నృపతుల్ సంబంధులై వృష్ణులున్ ప్రేమన్ మీనలు భక్తి మేము ఇది చక్రింగంటి మెట్లైనను ధామ ధ్యాన గరిష్ఠులైన హరిచంద్రన్ వచ్చు ధాత్రీశ్వర అంటాడు.
నారదుడు ధర్మరాజు గారితో మాట్లాడుతూ భాగవతంలో ఈ విషయం ప్రస్తావన చేస్తాడు. కామోత్కంఠత గోపికల్, మనసులో విశేషమైన ప్రీతి చేత, కామం చేత, కోరిక చేత గోపికలు కృష్ణ పరమాత్మని పట్టుకున్నారు, ఆయననే చెందారు. కామోత్కంఠత గోపికల్ భయమునం కంసుండు, అయ్యబాబోయ్ పుట్టేస్తాడు చంపేస్తాడు పుట్టేస్తాడు చంపేస్తాడని భయపడిపోతూ కంసుడు పట్టుకున్నాడు. భయంతో స్మరించాడు, భగవంతుణ్ణి పొందాడు. భయమునం కంసుండు వైరక్రియా సామాగ్రించ శిశుపాల ముఖ్య నృపతుల్, ఆయన మీద శత్రుత్వం పెట్టుకుని ఎప్పుడూ ఆయనని స్మరించిన వారు శిశుపాలాదులు. శత్రుత్వంతోనైనా ఆయనని స్మరించారు కాబట్టి ఆయననే పొందారు శిశుపాలాదులు. కాబట్టి వైరక్రియా సామాగ్రిం శిశుపాల ముఖ్య నృపతులు సంబంధులై వృష్ణులున్, ఆయనతో మాకు బంధుత్వం ఉంది అని చెప్పి వృష్ణి వంశం వారందరూ మా బంధువు బంధువని ఆయనని స్మరించారు, ఆయననే పొందారు. సంబంధుంత ప్రీతి కలిగిన వారు, పెద్దలైన వారు, భక్తులైన వారు కనపడినప్పుడు మనం ఎట్లా గౌరవిస్తామో, కృతజ్ఞత చూపిస్తామో, అట్లా కృతజ్ఞత చూపించడానికే పూజ అని పేరు. పూజ చేసిన వాడు ఏమవుతాడు అంటే పూజ చేసిన వాడు పూజింపబడతాడు. ఎందుకని పూజలో ఏముంది? కృతజ్ఞత ఉంది. కృతజ్ఞత మనిషికి ఉండవలసిన లక్షణం. రామాయణంలో కిష్కింధకాండలో లక్ష్మణస్వామి ఒక మాట అంటారు, బ్రహ్మఘ్నే చ సురాపే చ చౌరీ భగ్నవ్రతే సదా నిష్కృతి విహితా సిద్ధి కృతజ్ఞో నాస్తి నిష్కృతి. బ్రహ్మహత్య చేసిన వాడికి, బంగారం దొంగతనం చేసిన వాడికి, బ్రహ్మఘ్నే చ సురాపే చ కళ్ళు తాగిన వాడికి, సురాపే చ చోరీ భగ్నవ్రతే తథా, నేను వ్రతం చేస్తానని నీళ్లు ముట్టుకుని సంకల్పం చేసి చెయ్యని వాడికి, వీళ్ళకి కూడా ప్రాయశ్చిత్తం ఉంది. కానీ చేసిన ఉపకారాన్ని మరిచిపోయి ప్రవర్తించేటటువంటి కృతజ్ఞుడికి మాత్రం ప్రాయశ్చిత్తం లేదు. ఆ మైనాకుడు అంటాడు, కృతీచ ప్రతికర్తవ్యం ఏష ధర్మ సనాతనః అంటాడు. ఒకరు ఉపకారం చేస్తే గుర్తు పెట్టుకుని ఉపకారం మళ్ళీ చెయ్యడం అంత గొప్ప విషయం. అపకారికి కూడా ఉపకారం చేయడం ఇంకా గొప్ప లక్షణం. ఉపకారికి నుపకారము విపరీతము కాదు చేయ వివరింపంగా, అపకారికి నుపకారము నెపమెన్నక చేయువాడు నేర్పరి సుమతి అంటాడు బద్దెన గారి సుమతి శతకంలో. మనకు అపకారం చేశాడు అని తెలిసి కూడా అపకారం చేసినటువంటి వాడికి ఉపకారం చెయ్యాలి అంటే ఆయనది ఎంత గొప్ప బుద్ధో, ఎంత వ్యవసాయాత్మికమైనటువంటి బుద్ధో అర్థమవుతుంది. అటువంటి మంచి బుద్ధి కలిగి ఉన్నాడు అని గుర్తు ఏమిటంటే కృతజ్ఞత. పూజ చేయుట అన్న మాటకు అర్థం ఏమిటంటే ఈశ్వరుడికి కృతజ్ఞత చెప్పుట. నిజానికి పూజ దేని కొరకు చేస్తారు అంటే ఈశ్వరుడికి కృతజ్ఞత చెప్పడానికే పూజ చేస్తారు. పూజ ఎప్పుడు చేస్తారు? ఉదయం వేళ పూజ చేస్తారు. ఉదయం వేళ పూజ చేసేటప్పుడు మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోండి, పూజ చేయుట అన్న మాట మీ యొక్క ప్రీతిని బట్టి పెరుగుతుంది, మీకున్న సమయాన్ని బట్టి తగ్గుతుంది. అంత ప్రీతి ఉన్నా ఒక్కొక్కసారి ఒత్తిడి ఉందనుకోండి, ఆ పూజ తక్కువలోనే చేస్తారు. మీకు సమయం కూడా కల్పించుకుని నేను ఇవాళ ప్రీతితో భగవంతుడికి బాగా చేసుకుంటానంటే పూజని పెంచుతారు. మీకు నేను ఒక ఉదాహరణ చెప్పాలి అంటే ఒక్క మాట చెప్తాను, ఆలోచించండి. ఇప్పుడు అక్కర్లేదు, మీరు ఇంటికి వెళ్ళాక కొంచెం సేపు నేను చెప్పిన విషయం గురించి పరిశీలించండి. భగవంతుడు ఒక తిథిని నిర్ణయం చేసి ఈ తిథి నాడు ఉదయం పది గంటల నుంచి పదకొండు గంటల వరకు సమస్త ప్రాణులకు ఐదు జ్ఞానేంద్రియములు అట్లాగే ఉంటాయి. కానీ ఈ ఐదు జ్ఞానేంద్రియములు పనిచెయ్యవు అన్నాడు అనుకోండి.